చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపదైవ బలం తదేవ లక్ష్మీపతే తేంద్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయ సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషం తమజం నృత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. ఏషాం లాభస్తేషాం జయస్తే ఏషామిందీవరస్యామో ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయోః సంస్మరణాత్ పుంసాం. సోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తస్మై శ్రీ గణాధిపతయే నమః. ప్రాణాయామం తెలిస్తే మీరు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు ఓం దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగ. ఓం భూః ఓం భువః ఓం. సంకల్పము సంస్కృత భాషలో చెబుతారు, అది కేవలం వచనం మాత్రమే. అందరికీ అర్థం భాగాల్లోని మొదట భాగమందు ఈ విశ్వములోని జంబూద్వీపమునందున భరతవర్షమునందు భరతఖండమందు మేరు పర్వతమునకు దక్షిణ దిక్కునందు శ్రీశైల క్షేత్రమునకు ఫలానా దిక్కునందు మీరు పూజ చేస్తున్న గ్రామము శ్రీశైలమునకు ఏ దిక్కుగా ఉంటుందో తెలిస్తే ఆ దిక్కు పేరు ఇక్కడ చెప్పండి. ఫలానా జీవనదులకు మధ్యనున్న భూభాగమందు సన్నిధి యందు చాంద్రమానం ప్రకారంగా ఇప్పుడు జరుగుతున్న సంవత్సరం పేరు తెలిస్తే చెప్పండి అమ్మా. సంవత్సరంలో దక్షిణాయనములో వర్ష ఋతువులో శ్రావణ మాసంలో పౌర్ణమి తిథికి ముందుగా ఉన్న ఈ శుక్రవారం రోజున శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ శుభతిథులతో కూడి ఉన్న ఈ వరలక్ష్మీ వ్రత దినమందున మేము ధర్మార్థ కామ మోక్షములనడు నాలుగు పురుషార్థములు సిద్ధించుటకును
2024. శ్రావణ మాసం.
గట్టిగా చెప్పు, మంచిగా చెప్పు.
విశేషముగా పోయి నా మనస్సులోని కోరికలు నెరవేరి సమస్తమైన మంగళములు నాకు కలుగుటకును చేయబోచు.
జయ జయ మొక్కు శివ.
గ్లాసులో నీళ్లు తాకండమ్మా.
శివ జయ జయ.
ఏ విఘ్నములు కలగకుండా పూజ పరిసమాప్తి అగుటకు మొదటగా వినాయకునికి పూజ చేయబోతున్నాను.
జయ మొక్కు. జయ జయ.
సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేదః సామవేదోక్ష్యధర్మణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాప పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాపవోం. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవమంటపం ఆత్మానం సంప్రోక్ష్య. ఈ గ్లాసుల నీళ్లను ఉద్ధరణితో చేతిలో తీసుకొని మీ చుట్టూ ఉన్న పూజా ద్రవ్యాల మీద అన్నింటి మీద, అమ్మవారి మీద, మీ మీద చల్లుకోండమ్మా. ఆ తర్వాత ఇక వినాయకుడి పూజ మొదలు పెడదాం. కాసిన అక్షంతలు చేతిలో తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం.